నమస్తే అండి. ఈరోజు మనం టైంని హిందీలో ఎలా చెప్పాలి. ఓకే, చాలా మందికి ఈ టైంని హిందీలో ఎలా చెప్పాలి చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. చాలా సింపుల్ గా చెప్పొచ్చు మనం. ఓకే, అయితే ఇది చెప్పాలంటే మనకి మినిమము ఈ అవర్స్ చెప్పాలంటే ఒక ట్వెల్వ్ నెంబర్స్ అండి. ఏక్ దో తీన్ చార్ పాంచ్ ఛే సాత్ ఆట్ నౌ దస్ గ్యారా బారా, గ్యారా బారా అంటే ట్వెల్వ్ అనమాట. ట్వెల్వ్ అవర్స్ కి ట్వెల్వ్ నెంబర్స్. నెక్స్ట్ మీరు మినిట్స్ తో సహా చెప్పాలంటే వన్ టు సిక్స్టీ నెంబర్స్ రావాలి. వన్ టు సిక్స్టీ నెంబర్స్ రావాలి ఎవ్రీ మినిట్ చెప్పాలంటే. దానికోసం మనకి హండ్రెడ్ నెంబర్స్ వీడియో కూడా చేయడం జరిగిందండి. మీరు అది చూస్తే మీకు నెంబర్స్ పర్ఫెక్షన్ గా వచ్చేస్తాయి. ఓకే, అయితే మనకి మన ప్రతిదీ వన్ మినిట్ కాకుండా ఫైవ్ మినిట్స్ డ్యూరేషన్ లో చెప్తూ ఉంటాం. పాంచ్, ఫైవ్, దస్, టెన్, పంద్రహ, పంద్ర మీన్స్ ఫిఫ్టీన్, ఓకే, బీస్, పచ్చీస్ అలాగా మనం చెప్పుకుంటాం. ఓకే అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక టైం చెప్తున్నాను, దాన్ని బట్టి మనం నెంబర్ మార్చుకుంటాం అంతే. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఆట్ బజే అన్నామండి. ఓకే, ఆట్ బజే అంటే ఎనిమిది అయింది అనుకోండి. ఆట్ బజే హువా, ఎనిమిది అయిందని చెప్పాలన్నమాట. ఆట్ బజే. ఇంకా నౌ బజే, దస్ బజే, గ్యారా బజే, బారా బజే, ఏక్ బజే, దో బజే అలా మాట్లాడుకుంటాం. బారా బజే. ఓకే, ఇక్కడ ఆట్ బజే సింపుల్ ఒక నెంబర్ తీసుకుందాం, ఆట్ బజే. ఓకే, నెక్స్ట్ టైం ఎలాగ చెప్తాం కూడా చెప్తాను మీకు, ఎలా అడగాలి ఎలా చెప్పాలి. ఫస్ట్ టైం చూడండి ఎలాగ, ఆట్ బజే. నెక్స్ట్ ఎయిట్ ఫైవ్ ఏమంటామంటే ఆట్ బజ్కర్ యా ఆట్ పర్ పాంచ్ మినిట్. ఏమంటాం? ఆట్ బజ్కర్ యా ఆట్ పర్, రెండిట్లో ఏదైనా యూజ్ చేయొచ్చు. ఆట్ ఆట్ బజ్కర్ పాంచ్ మినిట్, ఆట్ బజ్కర్ పాంచ్ మినిట్. బజ్కర్ అంటే మోగటం అనమాట. అంటే ఎనిమిది మోగి అది ఎనిమిది అయ్యి ఇంకా దానిపైన ఐదు నిమిషాలు అయింది అనమాట. లేదంటే సింపుల్ గా మీకు బజ్కర్ అంటే కష్టం ఉందంటే ఆట్ పర్ పాంచ్ మినిట్ అంటే ఎనిమిది పైన పది ఐదు నిమిషాలు అంటే సరిపోతుంది అనమాట. ఆట్ పర్ ఆట్ పాంచ్ మినిట్ అనకూడదు, ఆట్ పర్ అనాలి. ఆట్ పర్ పాంచ్ మినిట్, ఆట్ పర్ now per పాంచ్ మినిట్, దస్ పర్ పాంచ్ మినిట్ అలా అంటాం. మీకు నెక్స్ట్ ఎయిట్ టెన్ ఏమంటాం? ఆట్ బజ్కర్ యా ఆట్ పర్, మీకు రెండిట్లు ఇష్టం, బజ్కర్ కానీ పర్గా ఏదో పెట్టుకోవచ్చు, పర్ ఈజీగా ఉంటుంది కదా. ఆట్ పర్ దస్ మినిట్, ఆట్ పర్ దస్ మినిట్ అంటే ఎనిమిది పైన పది నిమిషాలు, ఆట్ పర్ దస్ మినిట్. మరి మీకు six minutes, seven minutes, eight minutes, nine minutes compulsory రావాలంటే చే సాత్ ఆట్ నౌ మొత్తం నేర్చుకోవాలి. ఓకేనా? మరి అంత పర్ఫెక్ట్ కాకుండా ఫైవ్ మినిట్స్ డ్యూరేషన్ చెప్తాం కాబట్టి ఇవి సరిపోతుంది. నెంబర్స్ నేర్చుకుంటే ఈజీగా ఇంకా చెప్పవచ్చు. ఆట్ బజ్కర్ దస్ మినిట్. నెక్స్ట్ ఎయిట్ ఫిఫ్టీన్ ఏమంటాం? ఆట్ బజ్కర్ పంద్ర మినిట్, ఆట్ బజ్కర్ పంద్ర మినిట్. పంద్ర మీన్స్ what? Fifteen కదా. ఆట్ బజ్కర్ పంద్ర మినిట్. కానీ మనం ఏమంటామండి, ఎనిమిది పదిహేను కాకుండా ఎనిమిది పావు అంటాం కదా. ఎనిమిది పావు అంటాం, కోట ఎనిమిది పావు అంటాం. ఆ పావుని ఏమంటారు హిందీలో? సవా అంటాం. ఏమంటండి? సవా ఆట్ బజే, సవా ఆట్ బజే. ఎనిమిది పావు అంటాం కదా, ఆ పావుని ఏమంటాం? సవా ఆట్ బజే. మనం తెలుగులో ఏమంటాం? ఎనిమిది పావు అంటాం. ఆ పావును లాస్ట్ తీసుకొస్తాం కదా, కానీ హిందీలో ఆ పావు అనేది ముందు పెట్టాలి. సవా ఆట్ బజే, సవా ఆట్ బజే, సవా నౌ బజే, సవా దస్ బజే అలా అంటాం. లేదంటే మినిట్స్ చెప్పాలంటే పంద్రహ మినిట్ అనమాట. ఆట్ బజ్కర్ యా ఆట్ పర్ పంద్రహ మినిట్. ఓకే, నెక్స్ట్ ఎయిట్ ట్వంటీని ఏమంటాం?
ఆట్ బజ్కర్ యా ఆట్ పర్ బీస్ మినిట్, ఆట్ పర్ బీస్ మినిట్. ట్వంటీని ఏమంటాం? బీస్ అంటాం అన్నమాట. ఆట్ పర్ బీస్ మినిట్. నాతో పాటు చెప్తూ ఉండండి, మీకు ఈజీగా వస్తుంది. బీస్ minute. Next eight twenty five, ఆట్ బజ్కర్ పచ్చీస్ మినిట్. ఆట్ బజ్కర్ పచ్చీస్, పచ్చీస్ అంటే ట్వంటీ ఫైవ్ అండి. పచ్చీస్ అంటే ఏంటి? ట్వంటీ ఫైవ్. పచాస్ అంటే ఫిఫ్టీ. నెక్స్ట్ వస్తుంది పచాస్ మీన్స్ ఫిఫ్టీ, పచ్చీస్ మీన్స్ ట్వంటీ ఫైవ్. ఆట్ బజ్కర్ పచ్చీస్ మినిట్, ఆట్ బజ్కర్ పచ్చీస్ minute. Okay, next eight thirty, eight thirty ఎనిమిదిన్నర. ఆట్ బజ్కర్ యా ఆట్ పర్ తీస్ మినిట్. ఆట్ బజ్కర్ కిత్నా? తీస్ మినిట్. తీస్ అంటే థర్టీ. కానీ మనం ఏమంటాం? ఎనిమిదిన్నర అంటాం కదా, ఎనిమిదిన్నర అంటాం అన్నమాట. ఈ నర అన్నప్పుడు ఏమంటాం అంటే చూడండి, సాడే ఆట్ బజే, సాడే నౌ బజే, సాడే సాడే దస్ బజే, సారా గ్యారా బజే అలాగంటే ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర, పదిన్నర అన్నప్పుడు ఏమనంటే సాడే అంటాం. ఓన్లీ అరగంట అనుకోండి, ఆధా గంట అంటాం. ఓన్లీ ఫర్ ఎగ్జాంపుల్ అరగంట అయిందని చెప్పాలి, ఆధా గంట హువా. ఇప్పుడు అరగంట అయిందని చెప్పంటే ఆధా గంట హువా. అదే మీకు ఏదైనా నెంబర్ వచ్చినప్పుడు అనుకోండి, సాడే ఏక్ బజే, ఒకటిన్నర, రెండున్నర, మూడున్నర అన్నప్పుడు ఆధా అనకూడదు. ఓకేనా? ఓన్లీ సింగిల్ గా వచ్చినప్పుడే ఆధా కిలో, ఆధా కిలో, అర కిలో, ఆధా గంట అంటాం అనమాట. ఇలా కాక మీకు మెజరింగ్స్ కూడా ఒక వీడియో చేశాను నేను. అంటే ఆ ఎలా అంటే కేజెస్ లో, లీటర్స్ లో, మీటర్స్ లో ఎలా కొలవాలనేది ఒక వీడియో ఉంటుంది మీకు, మెజర్మెంట్స్ వీడియో. అది కూడా చూస్తే మీకు మూడు వీడియోస్ కాంబినేషన్ చూస్తే మీకు ఇంకా క్లియర్ గా అర్థమవుతుంది. ఓకేనా? సాడే ఆట్ బజే అనమాట. ఎనిమిదిన్నరని సాడే ఆట్ బజే, తొమ్మిదిన్నర సాడే నౌ బజే, పదిన్నర సాడే దస్ బజే. సాడే మన తెలుగులాగే ఎనిమిదిన్నర, అన్నరని ముందు తీసుకోమాట. అన్నరని ఏమంటామంటే సాడే అంటాం, సాడే ఆట్ బజే. నెక్స్ట్ ఎయిట్ థర్టీ ఫైవ్ ఏమంటాను? ఆట్ బజ్కర్ యా ఆట్ పర్ పైంతీస్ మినిట్. ఏమంటండి? పైంతీస్. తీస్కి తీస్ అంటే థర్టీ, పాంచ్ అంటే ఫైవ్, పైంతీస్, పైంతీస్ మీన్స్ థర్టీ ఫైవ్. ఆట్ బజ్కర్ పైంతీస్ మినిట్, పైంతీస్ మినిట్. ఓకే, పైంతీస్. నెక్స్ట్ ఎయిట్ ఫార్టీ, ఆట్ బజ్కర్ చాలీస్ మినిట్. ఆట్ బజ్కర్ చాలీస్, ఫార్టీని ఏమంటాం? చాలీస్ అంటాం. ఆట్ బజ్కర్ చాలీస్ మినిట్. ఈ నెంబర్స్ కావాలంటే మీరు మొత్తం మినిట్స్ తో సహా థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ నెంబర్ నేర్చుకోవాల్సి. ఇంకొక ఫైవ్ మినిట్స్ కూడా ప్రాబ్లం లేదు. ఆట్ బజ్కర్ చాలీస్ మినిట్, చాలీస్ ఏమంటాం? ఫార్టీ. మీరు ఏం చేస్తారంటే ఒకసారి వీడియో వాచ్ చేయండి, సెకండ్ టైం వాచ్ చేసినప్పుడు రాసుకోండి ఒక బుక్ మీద లిఖి, కాకపోతే నెక్స్ట్ టైం మీకు రివిజన్ కి ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఆట్ బజ్కర్ చాలీస్ minute. Next eight forty five, ఆట్ బజ్కర్ పైంతాలీస్ మినిట్. ఆట్ బజ్కర్ పైంతాలీస్ చూడండి, థర్టీ ఫైవ్ ని పైంతీస్ అంటాం, ఫార్టీ ఫైవ్ ని పైంతాలీస్ అంటాం. డిఫరెన్స్ చూడండి. ఓకేనా? పైంతాలీస్, ఆట్ బజ్కర్ పైంతాలీస్ మినిట్, పైంతాలీస్ మినిట్. ఓకే, అలా కాకుండా మనం ఎయిట్ ఫార్టీ ఫైవ్ ని ఎయిట్ ఫార్టీ ఫైవ్ ని ఎయిట్ ఫార్టీ ఫైవ్ అంటే పావు తక్కువ తొమ్మిది అంటాం కదండి. పావు తక్కువ తొమ్మిది అంటే మనం ఇలా కాకుండా దాని దగ్గరలోకి వెళ్తాం కదా, ఇంకా ఇంకా అంటే ఇంకా పదిహేను నిమిషాల ముందు తొమ్మిది అవటానికి చెప్తాం అనమాట. అప్పుడు ఎవరంటే పౌనే నౌ బజే, పావు తక్కువ తొమ్మిది అంటాం, పౌనే ఎనిమిది నలభై ఐదు. ఎనిమిది నలభై ఐదు అంటే ఆట్ పర్ పైంతాలీస్ మినిట్ అంటాం. ఎనిమిది నలభై ఐదు నిమిషాలు ఆట్ పర్ పైంతాలీస్ మినిట్స్, పావు తక్కువ తొమ్మిది, పావు తక్కువ తొమ్మిది దాన్ని ఏమంటాం అంటే పౌనే నౌ బజే. పావు అంటే యాక్చువల్గా సవా కదా, కానీ ముప్పావు ఉంది కదా ఇక్కడ, ముప్పావు అని ఏమంటాం, పౌనే అంటాం. ఓకే, సవా అంటే సవా అంటే ఆఫ్ అండి, సవా అంటే సారీ సవా అంటే పావు, సాడే అంటే అర వస్తుంది అనమాట. ఇప్పుడు సవా ఆట్ బజే అంటే ఏమన్నా చూడండి ఇక్కడ ఎక్ బార్ దిఖా రహా హూం, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఎనిమిది పావుని సవా అంటాం, ఇది గుర్తుపెట్టుకుంది సవా, అందుకే రెడ్ కలర్ చేసాను సార్ మీకు. సవా ఆట్ బజే అంటే ఎనిమిది పావు, సాడే ఆట్ బజే అంటే ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర. అదే పావు తక్కువ తొమ్మిదిని ఏమనాలంటే పౌనే నౌ బజే అనాలి. పౌనే నౌ బజే, పౌనే అంటే ముప్పావు అని అర్థం. పౌనే ఆట్ బజే ఇక్కడ for example eight forty five ఉంది కదా, ఫార్టీ ఫైవ్ ని పౌనే అన్నాం అనేసి పౌనే ఆట్ బజే అంటే అంటే ఏడు ఏడు నలభై ఐదు అయిపోతుంది. కాబట్టి మీకు ఈ పౌనే వచ్చినప్పుడు అంటే నెక్స్ట్ నెంబర్ రావాలి, జాగ్రత్త చూడండి. పౌనే నౌ బజే అంటే పావు తక్కువ తొమ్మిది, అలా మీనింగ్ తీసుకోవాలి మీకు. ముప్పావు తక్కువ తొమ్మిది అని తీసుకోకూడదు. పౌనే నౌ బజే, పౌనే నౌ బజే అంటే నెక్స్ట్ నెంబర్ రావాలి. ఇప్పుడు for example nine forty five పెట్టాం అనుకోండి, అప్పుడు ఏమంటాం నైన్ ఫార్టీ ఫైవ్ ని for example eight forty five ఉంది, పౌనే నౌ బజే అన్నారు, అప్పుడు పౌనే దస్ బజే అన్నారు అనమాట. ఆ నైన్ బదులు టెన్ రాసుకుంటాం. నెక్స్ట్ నెంబర్ అంటే పావు తక్కువ అని వస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఎయిట్ ఫిఫ్టీన్ ఏమంటాం, ఆట్ బజ్కర్ పచాస్ మినిట్, ఆట్ బజ్కర్ పచాస్ మినిట్ అంటే ఆట్ పర్ పచాస్, పచాస్ మీన్స్ ఫిఫ్టీ, పచాస్ మీన్స్ what fifty, పచాస్ minute. Okay, next now బజ్, ఇంకా దీనికి ఇంకోటి ఎలా ఏమంటాం అండి అంటే ఇప్పుడు పది పది నిమిషాలు తక్కువ తొమ్మిది అంటాం కదా, టెన్ టు నైన్ అంటాం. టెన్ టు అంటే ఇంకా పద పద తొమ్మిది అవటానికి పది నిమిషాలు ఉందని చెప్పడానికి ఏమంటాం ఇంకోలాగా, నౌ బజనేకో దస్ మినిట్ బాకీ హై. నౌ బజనేకో అంటే తొమ్మిది అవటంలో ఇంకా పది నిమిషాలు మిగిలి ఉంది, యా బాకీ హై కూడా అనవసరం లేదు. నౌ బజనేకో దస్ మినిట్ హై, నౌ బజనేకో దస్ మినిట్ హై అంటే సరిపోతుంది. లేదంటే ఆట్ బజ్కర్ పచాస్ మినిట్, ఆట్ బజ్కర్ పచాస్ మినిట్, నౌ బజనేకో దస్ మినిట్ బాకీ హై అంటే తొమ్మిది అవటంలో పది నిమిషాలు మిగిలి ఉంది అని అంటాం. అంటే టెన్ టు ఎయిట్ అంటాం అలాగా. Next eight fifty five ఆట్ బజ్కర్ పచ్పన్ మినిట్, ఆట్ బజ్కర్ పచ్పన్, పచ్పన్ మీన్స్ ఫిఫ్టీ ఫైవ్, పచ్పన్ మీన్స్ what fifty five, ఆట్ బజ్కర్ పచ్పన్ మినిట్. లేదంటే ఫైవ్ టు నైన్ అంటాం, అంటే ఫైవ్ టు నైన్ అంటే ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది, నైన్ అవటానికి ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది, అంటే ఫైవ్ మినిట్స్ అంటే పాంచ్ అంటాం. నౌ బజ్నే కో పాంచ్ మినిట్ బాకీ హై, నౌ బజ్నే కో అంటే తొమ్మిది అవటంలో ఇంకా ఐదు నిమిషాలు మిగిలి ఉంది అంటాం అనమాట. నౌ బజ్నే కో బాకీ అంటే రిమైన్, లేదంటే బాకీ అవసరం లేదు. నౌ బజ్నే కో పాంచ్ మినిట్ హై. ఓకే, నౌ బజ్నే కో దస్ మినిట్ హై, టెన్ టు నైన్, నౌ బజ్నే కో దస్ మినిట్ హై, నౌ బజ్నే కో పాంచ్ మినిట్ హై, పాంచ్ మినిట్ హై అనమాట. ఓకే అండి, ఇది సింపుల్ గా మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ తర్వాత నైన్ అంటే నౌ బజే అంటాం, ఎటువైతే నౌ బజే అంటాం. అంటే ఒకసారి రివైజ్ చేస్తున్నాను, तो मेरे साथ बोलिए, నాతో పాటు చెప్పండి. ఎయిట్ ఓ క్లాక్ ని ఆట్ బజే, నౌ బజే, దస్ బజే, గ్యారా బజే అలాగే మీరు మార్చుకుంటూ ప్రాక్టీస్ చేసుకోండి. ఎయిట్ ఫైవ్ ఆట్ బజ్కర్ పాంచ్ మినిట్ లేకపోతే ఆట్ పర్ పాంచ్ మినిట్. ఎయిట్ టెన్ ఆట్ బజ్కర్ దస్ మినిట్, ఆట్ పర్ దస్ మినిట్, బజ్కర్ యా పర్ మీ ఏదైనా ఇష్టం. ఫిఫ్టీన్ ఎయిట్ ఫిఫ్టీన్ ఆట్ బజ్కర్ ఆట్ బజ్కర్ పంద్రह మినిట్ యా సవా ఆట్ బజే, సింపుల్ గా సవా ఆట్ బజే ఎనిమిది పావు. నెక్స్ట్ ఎయిట్ ట్వంటీ ఆట్ బజ్కర్ యా ఆట్ పర్ బీస్ మినిట్, బీస్ means twenty. Eight twenty five ఆట్ బజ్కర్ పచ్చీస్ మినిట్, ఆట్ పర్ పచ్చీస్ minute twenty five minutes. Eight thirty आठ बजकर तीस मिनट, आठ बजकर तीस मिनट या साढ़े आठ बजे, साढ़े आठ बजे तीस मिनट, साढ़े అంటే ఆరు అనమాట, ఎనిమిదిన్నర, సాढ़े आठ बजे, साढ़े आठ बजे। నెక్స్ట్ ఎయిట్ థర్టీ ఫైవ్ आठ बजकर पैंतीस मिनट, आठ बजकर पैंतीस, पैंतीस में थर्टी फाइव मिनट्स आठ पर। एट फोर्टी आठ बजकर चालीस मिनट, आठ बजकर चालीस मिनट, चालीस means forty. Next eight forty five आठ बजकर पैंतालीस मिनट, आठ बजकर पैंतालीस मीन्स फोर्टी फाइव या पौने नौ बजे, పావు తక్కువ తొమ్మిది, పౌనే నౌ బజే, ఆట్ బజే అనుకోండి, పౌనే నౌ బజే. నెక్స్ట్ ఎయిట్ ఫిఫ్టీ आठ बजकर पचास मिनट, आठ बजकर पचास, पचास మీన్స్ ఫిఫ్టీ, आठ बजकर पचास మినిట్ లేదంటే టెన్ టు నైన్ అంటే నౌ బజనే కో దస్ మినిట్ బాకీ హై, తొమ్మిది అవటంలో పది నిమిషాలు ఇంకా మిగిలి ఉంది. ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ ఆట్ బజ్కర్ పచ్పన్ మినిట్, ఆట్ బజ్కర్ పచ్పన్, పచ్పన్ ఫిఫ్టీ ఫైవ్. నెక్స్ట్ నౌ బజ్ నౌ బజనే కో పాంచ్ మినిట్ బాకీ హై, తొమ్మిది అవటంలో ఇంకా ఐదు నిమిషాలు మిగిలి ఉంది. ఇలా చెప్పుకుంటాం. ఓకేనా? ఇప్పుడు యాక్చువల్గా మనకి టైం చెప్పేటి కొన్ని టర్మ్స్ ఉంటాయి. ఎలాగా ఉదయాన్నే తెల్లవారుజామున ఉంటాం సుబహ అంటాం, తెల్లవారుజామున ప్రాతకాల అంటాం కదండి. ప్రాతకాల నాలుగు గంటల కంటే సుబహ చార్ బజేకు ప్రాతకాల ఎర్లీ మార్నింగ్, అదే మార్నింగ్ ని సుబహ అంటాం. దోపహర్, దోపహర్ అంటే మధ్యాహ్నం, ఆఫ్టర్నూన్ అంటాం, దోపహర్ అంటే మధ్యాహ్నం. నెక్స్ట్ షామ్, షామ్ అంటే సాయంత్రం, షామ్ అంటే సాయంత్రం. రాత్ రాత్రి, ఆది రాత్ అర్ధరాత్రి, ఆది రాత్ అర్ధరాత్రి. మార్నింగ్ ప్రాతకాల్ తెల్లవారుజామున, సుబహ ఉదయం, దోపహర్ మధ్యాహ్నం, శామ్ సాయంత్రం, రాత్ రాత్రి, ఆది రాత్ అర్ధరాత్రి, ఆది రాత్ అర్ధరాత్రి. ఓకే, అసలు టైం ఎలా అడగాలండి? టూ టైప్స్ లో అడుగుతాం చూడండి. అబ్ సమయ క్యా high, what is time now, ఇప్పుడు టైం ఏంటి, what is time now. అబ్ సమయ క్యా హై లేకపోతే అబ్ సమయ కిత్నా హువా, ఇప్పుడు టైం ఎంత అయింది. అలా రెండు రకాలు. అబ్ సమయ క్యా హై, ఇప్పుడు టైం ఎంత, అబ్ సమయ అబ్ సమయ కిత్నా హై అంటాం, అబ్ సమయ కిత్నా హై, సమయ క్యా హై, అబ్ సమయ కిత్నా హువా, ఇప్పుడు టైం ఎంత అయింది అన్నప్పుడు అబ్ సమయ సాడే ఆట్ బజే హువా, ఇప్పుడు ఎనిమిదిన్నర అయింది ఏదో చెప్తాం అనమాట. మీకు టైం చెప్పాం కదా దాన్ని బట్టి చెప్తాం. అబ్ సమయ సాడే సాట్ బజే హువా, అయింది అంటాం అనమాట. అయ్యింది అంటే హువా. నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా టైం గురించి అడగాలి. आप रोज कितने बजे को दफ्तर जाते हैं, आप रोज कितने बजे को दफ्तर जाते हैं, మీరు రోజు ఎన్ని గంటలకు ఆఫీస్కి వెళ్తారు. అదే లేడీస్ అడగాలంటే మ్యామ్ आप रोज कितने बजे को दफ्तर जाती है, కితనే బజే కో ఎన్ని గంటలకి అన్నప్పుడు కితనే బజే కో అనమాట.
కితనే బజే కో शाम को, दोपहर को, रात को అలా అంటారు అనమాట. तो कितने बजे को दफ्तर जाते हैं? मैं रोज नौ बजे को दफ्तर जाता हूँ. నేను రోజు తొమ్మిది గంటలకి అన్నప్పుడు కో కర్మకారక అంటాం. मैं रोज नौ बजे को दफ्तर जाता हूँ. లేడీస్ అయితే मैं रोज नौ बजे को दफ्तर जाती हूँ అంటాం. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మీకు వచ్చిన టెస్ట్ ఇక్కడ ఇప్పుడు నేర్చు నేర్చుకున్నారు కదా, దాని మీద మనం ఎలా చెప్పాలో చూద్దాం చూడండి. ఎస్, ఇప్పుడు చూడండి ఇది ఎంత అయిందంటే ట్వెల్వ్ అయింది కదా, ఎంత అయింది? ట్వెల్వ్ అయింది. ఈ ట్వెల్వ్ ఏమంటాం? బారా. అవి సమయ కుత్నా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్లాక్ చూపించి మిమ్మల్ని టైం అడుగుతున్నాను చెప్పండి. ఓకే, ఇప్పుడు టైం ఎంత అయింది ఇక్కడ? బారా బజే హువా. కిత్నా హువా? అబ్ సమయ క్యా హై? బారా బజే, ట్వెల్వ్ ఓ క్లాక్ కదండి, ట్వెల్వ్ అయింది. నెక్స్ట్ ఇది ఎంత అయింది చెప్పండి, ఇది ఎంత అయింది? ట్వెల్వ్ ఫైవ్. ట్వెల్వ్ ఫైవ్ అంటే బారా పర్ బారా బజ్కర్ పాంచ్ మినిట్. ఓకే, బారా బజ్కర్ పాంచ్ మినిట్, పాంచ్ అంటే ఫైవ్ కదా, పాంచ్ పాంచ్ మినిట్. నెక్స్ట్ ఎంత అండి? ట్వెల్వ్ టెన్ అయింది. టెన్ ఏమంటాం? దస్ అంటాం. ఓకే, బారా పర్ దస్ మినిట్, బారా పర్ యా బారా బజ్కర్ దస్ minute. Next twelve fifteen, twelve fifteen ఏమంటాం? ఫిఫ్టీన్ పంద్రహ అంటాం. బారా పర్ యా బారా బజ్కర్ పంద్రహ మినిట్. కానీ పావుని ఏమంటాం అండి? సవా అంటాం కదండి. ఏమంటాం ఇప్పుడు? సవా బారా బజే, సవా బారా బజే అంటే పన్నెండు పావుని ఏమనాలి? సవా, సవా బారా బజే. ఓకే, నెక్స్ట్ పన్నెండు ఇరవై, పన్నెండు ఇరవై, ఇరవైని ఏమంటాం? బీస్ అంటాం. ఇరవైని ఈస్ అంటాం. బారా పర్ బీస్ మినిట్, బారా పర్ బీస్ మినిట్ యా బారా బజ్కర్ బీస్ మినిట్, బీస్ minute. Next twelve twenty five, twelve twenty five, twenty five ఏమంటాం? పచ్చీస్ అంటాం. ఏమంటండి? పచ్చీస్. ఓకే, బారా పర్ పచ్చీస్ మినిట్, బారా బజ్కర్ పచ్చీస్ మినిట్. ఓకే, ట్వెల్వ్ థర్టీ, థర్టీని ఏమంటాం? తీస్ అంటాం. థర్టీని ఏమంటాం? తీస్ అంటాం. బారా పర్ తీస్ మినిట్, బారా పర్ తీస్ మినిట్. ఇంకోలాగా అంటాం, ఏమంటాం? పన్నెండున్నర, పన్నెండు నర అంటాం. నరని ఏమంటాం? సాడే అంటాం. సాడే బారా బజే, అవునా? సాడే బారా బజే. ఇది పావు అయితే సవా, గుర్తుపెట్టుకోండి. పావుని సవా అంటాం, అరని సాడే అంటాం. సాడే బారా బజే. Next twelve thirty five, twelve thirty five, thirty five ఏమంటాం? పైంతీస్ అంటాం. ఏమంటాండి? పైంతీస్. బారా పర్ యా బారా బజ్కర్ పైంతీస్ మినిట్, బారా బజ్కర్ పైంతీస్ minute. Next twelve twelve forty, twelve forty, twelve forty అంటే ఏమంటండి? బారా బజ్కర్ చాలీస్ మినిట్, బారా బజ్కర్ చాలీస్, చాలీస్ని ఫార్టీని చాలీస్ అంటాం. బారా బజ్కర్ చాలీస్ minute. Next twelve forty five, twelve forty five ఏమంటాం? ఫార్టీ ఫైవ్ ని పైంతాలీస్ అంటాం. ఏమంటామండి? పైంతాలీస్. బారా పర్ పైంతాలీస్ మినిట్, బారా పర్ పైంతాలీస్ మినిట్. కానీ ఏమంటాం? పావు తక్కువ తొమ్మిది అని, పావు తక్కువ పావు తక్కువ ఒకటి అంటాం కదండి. పావు తక్కువ ఒకటి అంటాం. అప్పుడేమవుతుంది? పావు తక్కువ ఒకటి అంటే అక్కడ పౌనే ఏక్ బజే, పౌనే ఏక్ బజే అంటే పౌనే ముప్పావునే ఏమంటాం, పౌనే అంటాం. ఆ నెక్స్ట్ నెంబర్ ట్వెల్వ్ తర్వాత నెక్స్ట్ నెంబర్ ఏంటి వన్ కదా, అప్పుడు పౌనే ఏక్ బజే అనాలి. పౌనే ఏక్ బజే, పౌనే ఏక్ బజే. Next twelve twelve fifty, twelve fifty, twelve fifty అంటామండి బారా పర్ పచాస్ మినిట్, బారా పర్ పచాస్, పచాస్ అంటే ఫిఫ్టీ. లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏక్ బజ్నే కో, ఏక్ అంటే ముళ్ళు ఇక్కడ ఇక్కడే ఉందండి, జస్ట్ ఇక్కడ మూవ్ అవ్వాలి, జస్ట్ అంటే ఇలా చూద్దాం అనమాట. అంటే ట్వెల్వ్కి ఇలా ముందు జస్ట్ ముందుకు వస్తుంది, ఇక్కడ ఇలాగా ఉంది, ఓకేనా. అంటే ఏక్ బజ్నే కో దస్ మినిట్ బాకీ హై అంటే ఒకటి అవటంలో ఇంకా పది నిమిషాలు ఉంది అని చెప్పాలన్నమాట. సో ఏక్ ఏక్ బజ్నే కో ఒకటి అవటంలో దస్ మినిట్ బాకీ హై. ఇదైతే ఏక్ బజ్నే కో ఏక్ బజ్నే కో పాంచ్ మినిట్ బాకీ హై, పాంచ్ మినిట్ బాకీ హై అంటాం. లేదంటే పచ్పన్ మినిట్ అంటాం, పచ్పన్ అంటే ఫిఫ్టీ ఫైవ్ అంటాం, బారా పర్ పచ్పన్ మినిట్, బారా పర్ పచ్పన్ మినిట్ అంటాం, ఓకేనా. ఈ వీడియో రెండు మూడు సార్లు ప్లే చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఒకసారి నీట్గా నోట్ చేసేసుకొని మీ నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే మనం హిందీలో టైంని చాలా ఈజీగా చెప్పవచ్చండి. ఈ విధంగా మీకు అన్నిటి గురించి వీడియోస్ చేస్తుంటాను. నా వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, thank you, thank you so much. Keep practice.